Mamata yummy yummy chicken biryani తిప్పుతావా?
తిప్పండి తిప్పండి, నేను తిప్పాను.
చూడండి పొడి పొడిలాడుతూ వచ్చింది రైస్ అయితే. వావ్, చూడండి బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా రైస్ కుక్ అయ్యింది. అయిపోయింది మమత, అడుగు పడుతుంది.
అదే తీసేద్దామా?
ఈ షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.
దించేద్దామా ఇప్పుడు ఇది?
పొయ్యి మీద చేసామన్నమాట, చాలా బాగా వచ్చింది చూడండి. మూతేసి చల్లారిపోద్ది, కింద తీసుకెళ్ళిపోవాలి. ఇదండి ఈరోజు స్పెషల్, పొయ్యి మీద చేసాం కష్టపడి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
సేవ ఇంకా కావాలి అంటుంది.
చూడండి లైట్ అయ్యిరా, యమ్మీ యమ్మీ బిర్యానీ చూడండి. Wow, leg piece dum biryani.
అది నాది, అది నాది అయిపోద్ది. అది నాది ఆ ప్లేట్, నా ప్లేట్ నాది.
ఏంటి అది మా ప్లేట్ మా బాబు కంట చెప్తున్నాడు.
అమ్మా
అది ఆపి తాతగా అందరికి వీడియో కని పెడుతున్నాను.
బోన్ అల్లుడికి
బోన్ అల్లుడికి ఎందుకు రవకేమో కదా.
నేను తింటా, నేను తింటా, నేను తింటా, నేను తింటా.
నువ్వు నోరు మీరా, వీడియో తీరా పెట్టేది
నీ మాటలన్నీ పడుతున్నాయి ఆ వీడియోలో.
పండండి.
వాయిస్ ఓవర్ పెట్టదైనా. రామశిలకావే.
ఇదిగోండి డాడీ
లే లే.
బాబోయ్, నేను లెగనన్నానేరా.
అరే అరే నాన్న, అరే
తిని చెప్పండి.
ఆయన అలాగే కూర్చుంటారులే, కూర్చుంటారులే.
మీరు
బాబాయ్
నువ్వు
మీరు.
అమ్మా
తినకుండానే.
కంగారు పడు, పళ్ళు అవలేదు.
వావ్, సూపర్. ఎవరు వండారో కానీ చాలా బాగుంది.
ఓకే డాడీ, ఓకేనండి. వీడియో నచ్చితే like and subscribe. Bye guys.